కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో డిజిటల్ మెంబర్షిప్ చేయాలనే నిర్ణయం తీసుకున్నప్పుడు మొత్తం దేశంలో అందరికన్నా మొదటి స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా రైతుల ఉద్యమాలు చేయాలని నిర్ణయం చేసినప్పుడు దేశవ్యాప్తంగా బీజేపీకి వ్యతిరేకంగా రైతుల తరపున సంతకాల సేకరణ చేయాలన్నప్పుడు దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ పిసిసి. ఎప్పుడు ఏ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినా అన్ని రాష్ట్రాల కన్నా మొదటి స్థాయిలో మొదటి స్థానంలో ఉండేటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో చాలా ప్రతిష్టాత్మకంగా ఈ రాజ్యాంగ పరిరక్షణ జాతీయ పాదయాత్ర ఏదైతే చేపడుతున్నామో దీంట్లో కూడా కొత్తగా వచ్చినటువంటి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి వారి గైడెన్స్తో మనము నెంబర్ 1 రాష్ట్రంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గ్రామాన్ని తట్టేటట్టుగా, ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి గడప తట్టేటట్టుగా మనందరం కూడా భాగస్వాములం అవ్వాలని. దీంట్లో కేవలం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులే కాదు, మన ఇండియా అలయన్స్ సంబంధించినటువంటి పార్టీలు, లైక్ మైండెడ్ కాంగ్రెస్ పార్టీకి లైక్ మైండెడ్గా ఉండేటువంటి సెక్యులర్ అలానే బీజేపీకి వ్యతిరేకంగా పనిచేసేటువంటి పార్టీలు, సివిల్ సొసైటీస్, ఎన్జిఓస్, అలానే వివిధ విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, మహిళా సంఘాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, ఇలా అందరినీ కూడా కలుపుకొని ఈ యొక్క కార్యక్రమం విజయవంతం చేయాలని. దీంట్లో భాగంగా మనందరం కూడా ఈరోజు సమాజం ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాము. లోకల్ ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, మరీ ముఖ్యంగా సోషల్ మీడియాని అన్ని విధాలుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మనందరం కూడా ఉపయోగించుకోవాలని, దీనికి సంబంధించినటువంటి పిసిసి అధ్యక్షుల వారు ఆలోచన చేసి పిసిసి స్థాయిలో, జిల్లా స్థాయిలో, అలానే మండల స్థాయిలో దీనికి సంబంధించినటువంటి కార్యక్రమం విజయవంతానికి సంబంధించినటువంటి సన్నాహక సమావేశాల తేదీలను పిసిసి అధ్యక్షుల వారు నిర్ణయించాలని పిసిసి అధ్యక్షుల వారిని కూడా కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం కలిసి ఇది మన బాధ్యతగా ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మన కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా తీసుకొని దీన్ని విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ సెలవు తీసుకుంటాను. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్.
Thank you Vamsi. ఇప్పుడు ఇదే.